పులిహోర పొట్లాలతో సరిపెట్టేద్దామని చూశారు మా ఆయన. అబ్బాయి మనతో మామూలుగా ఉండదు మరి. ససేమీరా బ్రేక్ఫాస్ట్ ముఖ్యం బిగులు. ఎక్కడికైనా వెళ్తే గొంతమ్మ కోరికలు అన్ని పుట్టుకొచ్చేస్తాయి నాకు నా పిల్లలకి. చిలుకూరు బాలాజీ స్వామి దర్శనానికి వెళ్ళాము మా ఫ్యామిలీ విత్ my sisters తో. ఈ రాక్షస గంప అయితే అనుకున్న సాధిస్తుంది దాని ఏడుపుతో. వాళ్ళ నాన్నకైతే ఆ ఏడుపు భరించలేక ఆయన కరుగొస్తారు. మా ఆయన అయితే మా నుండి తప్పించుకుని తిరగడానికి శతవిధాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. పాపం ఇంతటి కష్టం పగవాడికి కూడా రాకూడదు. మాకేమో ఇలా బొట్లు పెట్టించడం చాలా ఇష్టం అనమాట. వాడేమో పక్కకెళ్ళి తుడిపించేసుకునే టైపు. ఎక్కడికైనా తీసుకెళ్ళామా ఇది కావాలి అది కావాలని మొత్తం షాప్స్ లో ఉన్నవన్నీ కావాలంటారు. ఇదే రియల్ గా అయ్యుండి మా వాడి చేతిలో ఉండి గనక ఉండుంటే సిచ్యువేషన్ ఏంటో అది ఇమాజిన్ చేసుకోవాలంటేనే ఊహకందని అది. కొబ్బరికాయ నేను కొడతాను నేను కొడతానని లాక్కున్నాడు. లోపల టెన్షన్ అనమాట, వీడికిస్తే కోతికి కొబ్బరి చెక్కిచ్చినట్టు. ఇక్కడికి వస్తే ఇన్ని రకాల ఫ్రూట్స్ సిటీలో కూడా ఎక్కడ దొరకలేనన్ని ఫ్రూట్స్, విలేజెస్ కదా అన్ని రకాల ఫ్రూట్స్ అనమాట. ఇంత షాపింగ్ పెట్టుకుని ఏ షాపింగ్ చేయలేని పరిస్థితి నాది, ఎందుకంటే మా ఆయనతో వచ్చాను కాబట్టి. Hi hello welcome back to my channel siblings mom. Hi and this is Madhu Gadaraju. Please మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నేను న్యూ వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మేము మా ఫ్యామిలీతో అంటే మా పిల్లలు, మా హస్బెండ్, మా అక్క, మా అక్క పిల్లలు అందరం క్యాబ్ బుక్ చేసుకుని మంచిగా చిలుకూరు బాలాజీ స్వామి దర్శనానికి వెళ్దామని చెప్పి స్టార్ట్ అయిపోయాము. దారిలో మా సిస్టర్ కూడా యాడ్ అయిందనమాట. ఇలా వీడియో పర్సన్ అయితే కాదు, వీడియో తీస్తున్నాను, చాలా సిగ్గుపడిపోతూ ఉంది. మార్నింగ్ 8 o'clock start అయ్యాము ఇంటి దగ్గర. మేము రీచ్ అయ్యేసరికి 9 o'clock అయ్యింది. ఈ లోపు మా వాడు 2 వామిటింగ్స్ చేసుకుని బ్యాక్ సైడ్కి అయితే నా దగ్గరికి వచ్చేసాడు. మా వాడికి కారు బస్సు రెండు పడవన్నమాట, వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటాడు. ఏమైనా టిప్స్ ఉంటే నాకు కామెంట్స్ లో చెప్పండి. ఇలా జర్నీస్ చేసేటప్పుడు వామిటింగ్ సెన్సేషన్ రాకుండా ఏమైనా టిప్స్ ఉంటే నాకు కంపల్సరీ చెప్పండి. సో మేమైతే రీచ్ అయిపోయాము టెంపుల్ దగ్గరికి. ఇక్కడైతే క్రౌడ్ ఎక్కువ అన్నట్టు అనిపించలేదు మాకు. వెళ్తుంటే ఇవన్నీ షాప్స్ అటు ఇటు కూడా మంచిగా షాపింగ్ చేసుకోవడానికి బెస్ట్ ప్లేస్ అనమాట. ఇక్కడ షాపింగ్ కాదు, ఫుడ్ కూడా మంచిగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. విలేజెస్ లో ఉన్న ఫ్రూట్స్ అన్ని కూడా కనిపిస్తూ ఉంటాయి. రకరకాల ఫ్రూట్స్ అనమాట. మనకి సిటీలో కూడా దొరకనన్ని ఫ్రూట్స్ వెరైటీస్ దొరుకుతూ ఉంటాయి ఇక్కడ. ఇక్కడికి వచ్చే ముందు ఇంటి దగ్గర మా అక్కతో అయితే అదే చెప్పాను నేను, చిలుకూరు వెళ్ళిన తర్వాత ఇక్కడైతే మనం ఎక్కడ చూడలేనన్ని రకాల ఫ్రూట్స్ అయితే చూస్తాము చూడు అని చెప్పి. సండే కదా చాలా క్రౌడ్ ఉంటారు అనుకున్నాను నేను. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు క్రౌడే లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకో ఏమో తెలియదు కానీ సండే అయితే చాలా మంది ఉంటారు ఇక్కడ. కానీ తీరా చూస్తే చాలా తక్కువ మంది ఉన్నారు. ఇదే చిలుకూరి బాలాజీ స్వామి ముఖద్వారం అయితే మెయిన్ ఎంట్రీ. కానీ ఎప్పుడు ఇది ఓపెన్ ఉండదు, క్లోజే ఉంటది. ఇక్కడ చాలా మంది పిక్స్ తీసుకుని పెడుతూ ఉంటారు. కొబ్బరికాయలు ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇలా బొట్టులు పెడుతున్నారు అనమాట. అందరం పెట్టించుకున్నాము. జుట్టు పైకి పెట్టుకో.
గోవిందా.
చెప్పు గోవింద శ్రీహాన్.
గోవిందా అంటలేరు వాళ్ళు.
చెప్పు.
ఇదమ్మా.
పెట్టించుకో.
ఉపాసం. గోవిందా.
పెట్టుకుంటాను, రాగండి. వాళ్ళకి ఇక్కడ ఇక్కడ వెళ్ళిక్తా.
గోవిందా. ఆగు, ఆగు.
అవసరం పెట్టలేదు, కంగారు.
గోవిందా.
చిల్లర వాళ్ళు నువ్వు ఎంత ఇస్తావు? ఇదిగో.
చూడు పొట్టు ఎలా ఉందో.
రావాలి నువ్వు త్వరగా.
పెద్దమ్మ చిల్లర నాయి. చిల్లర నాయి ముందర నాయి.
ఇంకా టెంపుల్లో దర్శనానికి వెళ్ళిపోవడమే. ఇక్కడితో వీడియో ఎండ్ అనమాట అనుకున్నాను. కానీ ఇక్కడైతే కరోనా టైం నుంచి ఫోన్స్ అయితే లోపలికి అలౌ చేస్తున్నారంట. అంతకుముందు మేము ఎప్పుడు వెళ్ళినా కూడా సెపరేట్గా కౌంటర్స్ ఉండేవన్నమాట సెల్ ఫోన్స్ అక్కడ పెట్టేయడానికి. మేము కోవిడ్ తర్వాత ఇదే రావడము, సో లోపల తీయడానికి కూడా స్కోప్ ఉందన్నమాట. పువ్వు వచ్చిందా లేదా అని చూసుకుంటున్నట్టున్నాడు. కొబ్బరికాయ నేను ఒకటి మా హస్బెండ్ ఒకటి కొడదామని చెప్పి అనుకున్నాము. కాకపోతే మా వాడైతే మారం చేశాడు, నేనే కొడతా నేనే కొడతా అని చెప్పి. మా వాడు లెఫ్టీ కదా, లెఫ్ట్ హ్యాండ్తో కొడుతుంటే వాళ్ళ నాన్న రైట్ హ్యాండ్తో కొట్టు అంటున్నారు. ఆ ముందు అబ్బాయి కూడా లెఫ్ట్ హ్యాండ్ అనుకుంటే ఆ అబ్బాయి కూడా అలాగే కొడుతున్నాడు. మా వాడు కొడుతున్నాడు కానీ అది తీసుకుని ఎక్కడ తినేస్తాడా అని టెన్షన్ అనమాట నాకు. దీని తర్వాత డైరెక్ట్ దర్శనమే. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా ఫోన్ పట్టుకున్నాను అంతే. అక్కడ పూజారు ఉంటారు, చాలా స్ట్రిక్ట్ అనమాట. ఆల్రెడీ అక్షంతలు పడిపోయినాయి నాకు. దెబ్బకి ఫోన్ అయితే లోపల పెట్టించేశారు మా ఆయన. దర్శనం అయిపోయిన తర్వాత అందరూ ఇలా కూర్చుంటారు చెట్ల కింద, భలే ఉంటుంది ఇక్కడ ప్లేస్ అయితే. అందరూ ప్రసాదాలు తీసుకుని తింటూ ఉంటారు. పెట్టింది కానీ ఆగు, అక్కడ ఇంకో దేవుడికి దర్శనం పెట్టుకుని. బాలాజీ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత పక్కన శివాలయం ఉంటుంది, అక్కడ కూడా దర్శనం చేసుకుంటారు అందరూ. అక్కడ కూడా దర్శనం చేసుకున్న తర్వాత కూర్చున్నాం మేము. ఇంకా మనిషికి ఒక ప్రసాదం పొట్లం తీసుకుని తింటూ ఉన్నాము. అప్పటికి డౌట్ వచ్చింది నాకు, బ్రేక్ఫాస్ట్ ఇప్పిస్తారా లేదా అని చెప్పి. మా ఆయన అడిగాను నెమ్మదిగా, బ్రేక్ఫాస్ట్ తిందామా అని చెప్పి. నో అని చెప్పి అన్నారు. ఆయన ఎప్పుడు చెప్పేదే నో, మేము ఊరుకుంటామా చెప్పండి. మా పిల్లలు ప్రసాదం తింటున్నారు కానీ వాళ్ళ మనసంతా షాపింగ్ పైనే ఉంది. మా ఆయనకైతే లోపల టెన్షన్ స్టార్ట్ అయ్యి ఉంటది, వీళ్ళకి ఏం కొనాలా అని చెప్పి. ఆయన ఏంటంటే ఏదైనా యూజ్ అయ్యేది కొనుక్కోవాలని చెప్పి ఆయన అంటారు. కాకపోతే నేను నా పిల్లలు అలా కాదు, చూసిందల్లా కావాలంటాము. ఇంత షాపింగ్ చూసిన తర్వాత నాకైతే ఎక్కడ ఆగదు. కాకపోతే మా ఆయన ఉన్నారంటే అలా కంట్రోల్ చేసుకుంటూ ఉంటాను, ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో కొనుక్కోనివ్వరు. ఎవరైనా ఇక్కడ స్టాప్స్ తీసుకుంటూ అక్కడక్కడ ఆగి స్లో మోషన్లో నడుస్తూ చూసుకుంటూ వెళ్తారు. మాదైతే మా ఆయనతో వెళ్తే అలా కాదనమాట, స్పీడ్ మోషన్లో వెళ్ళిపోతూ లాక్కెళ్ళిపోతూ ఉంటారు. మా ఆయనతో కలిసి వెళ్తే నాకు ఎప్పుడైనా నవ్వు ఏడుపు రెండు ఒకేసారి వస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇది నాకు కొత్తగా ఎక్స్పీరియన్స్ ఏం కాదు, నా పెళ్ళైన కొత్తలోనే షాక్ అయ్యాను నేను. అప్పటి నుంచి స్టిల్ ఇప్పటి వరకు మా ఆయన క్యారెక్టర్ అంతే.
బాలొద్దంట్లే, ఇంకా ఏమొద్దు, ఇచ్చేసి త్వరగా ఇచ్చే వెళ్ళిపోతామా. పట్టుకో పట్టు.
నేనైతే మా పిల్లల్ని మా ఆయన దగ్గర వదిలేసి వచ్చేసాను. మా పిల్లలు అయితే అది కావాలి ఇది కావాలని చెప్పి బీపీ లేపుతున్నారు వాళ్ళ నాన్నకి. నాకెందుకురా బాబు మధ్యలో తిట్లు అని చెప్పి బయటకు వచ్చేసాను. ఊరికే సరదాగా నన్ను ఏడిపించడానికి నో చెప్పారు కానీ బ్రేక్ఫాస్ట్ వద్దని చెప్పి బయటకు వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి లోపలికి తీసుకుని వచ్చారు.
ఆద్య అయితే తింటుంది దోశ. ఏం తింటున్నావు ఆద్య నువ్వు? దోశ అంట. రిక్తా హాయ్ చెప్పు. రిక్తా హాయ్ చెప్పు. అసలు ఇది నాది.
నాకు సరిపోయిందిలే, అది నీకు సరిపోదు. శ్రీ అని తలపోటు వచ్చేస్తుందంటే ఇంకెప్పుడు రా చూసుకో.
ఇది కొనుక్కున్నా నేనైతే.
బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అక్కడే కాసేపు కూర్చున్న తర్వాత షాపింగ్ ఉంటుంది కదా, సరదాగా అలా ఫాస్ట్ మోషన్లో ఎక్స్ప్లోర్ చేసేసాము. ఇంకా వెంటనే అక్కడే బస్సు ఉందన్నమాట, వెంటనే ఎక్కేసాము అందరము. ఇంకా మా పిల్ల ఎక్కడ లేనివన్నీ కొనిపించుకుంది. మా ఆద్యతో మామూలుగా ఉండదు, ఏడ్చి సాధిస్తుంది. మా వాడైతే అలా కాదు, చెప్తే వింటాడు, అర్థం చేసుకుంటాడు కొన్ని కొన్ని సార్లు. ఆఫ్టర్నూన్ 12 అయిందనమాట. మేమైతే రిటర్న్ అయిపోయాము ఇంటికి. వచ్చేసరికి 1:30 అలా అయింది. నేనైతే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను లంచ్కి. పన్నీర్ కర్రీ చేస్తున్నాను. చాలా స్పీడ్ స్పీడ్గా చేసేసి మేమైతే లంచ్ చేసేసాము. సో ఇదండి మా సండే Chilukur బాలాజీ స్వామి temple vlog అయితే. ప్లీజ్ వీడియో నచ్చితే like, share and comment. Bye.